నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇర్మియా గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు. దేవుని బిడ్డలారా, ఆ భక్తుడు అంటూ ఉన్నాడు, నీవు నన్ను చూచుచున్నావు అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. అందుకే ఎక్కడ ఎక్కడ చూస్తూ ఉన్నాడు దేవుడు? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. నువ్వు ఎక్కడ ఉంటూ ఉన్నావో, ఎక్కడ మాట్లాడుతూ ఉన్నావో, ఎక్కడ కూర్చుంటున్నావో అవన్నీ కూడా ఆయన చూచే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనములో, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నా మనసును గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నీకు నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. దేవుని బిడ్డలారా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నా తలంపులు పుట్టక మునిపే నీ ఆ మనసును నీవు గ్రహించి ఉన్నావు. దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా నువ్వు కూర్చునేది, నువ్వు లేచినది, నువ్వు పడుకునేది, నువ్వు నడిచేది, నీ క్రియలన్నిటిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. నీకు తలంపు పుట్టక మునిపే నీ మనసును కూడా ఆయన గ్రహించుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన చూచుచున్న దేవుడు గనుక ఈరోజు దేవుడు నిన్ను చూస్తూ ఒక ఆలోచన చెప్పుచున్నాడు. నీకు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును యందు ఆనందించు. ఎక్కడ ఏం చేస్తున్నావో ప్రతిదీ చూస్తూ ఉన్నాడు కనుక పాపులు కూర్చున్న చోట నువ్వు కూర్చోకు, అపహాసకులు ఉన్నటువంటి చోట నువ్వు ఉండకు. దేవుని బిడ్డలారా, ఏదైనా అక్కడ మోసం జరుగుతుందా, వారితో నువ్వు పాలు పొందుకోకుండా నువ్వు దూరం ఉండు. యెహోవా ధర్మశాస్త్రమును బట్టి నువ్వు ఆనందించినటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉండాలి అని చెప్పేసి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియ ఫలము బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. వారందరికీ కూడా ప్రతిఫలం ఇవ్వడానికి వారందరినీ కూడా దేవుడు కన్నులార చూచుచూ ఉన్నాడు. నీవు యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించేటటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉంటే అలాంటి ఆ ప్రతిఫలము నువ్వు పొందుకుంటావు. అలాగున కాకుండా దుష్టుల ఆలోచన చొప్పున, పాపుల మార్గమున, అపహాసకులు కూర్చుండేటటువంటి కూర్చుండేటటువంటి చోటున నీవు ఉన్నట్లయితే దాని ప్రతిఫలము కూడా దేవుడు నీకు ఇస్తాడు. మంచి చెయ్యి, మంచి ప్రతిఫలం పొందుకుంటావు. మంచిగా ఉండు, మంచి మాట్లాడు, మంచి నడవడిలో నువ్వు ప్రవర్తించు. నీ క్రియలన్నీ కూడా దేవునికి మంచిగా ఉండే రీతిగా, మనుషులకు కూడా మంచిగా ఉండే రీతిగా ఉన్నట్లయితే నీ దేవుడు నీకు మంచి ప్రతిఫలం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఇచ్చేటటువంటి ప్రతిఫలములో ఆనందము, ఆశీర్వాదము కూడా ఉంటూ ఉన్నాయి. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. అవును దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు ఆనందించేటటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉన్నప్పుడు ఆయన ఇచ్చే ఆశీర్వాదము, ఆయన చేసే మేలు, ఆయన చేసేటటువంటి ఉపకారములు ఎన్నో ఉంటాయి. దేవుని బిడ్డలారా, లెక్కకు మించినటువంటి దీవెనలు కూడా ఆయన మీకు ఇస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన చూచుచున్న దేవుడు. నీవు చేసినటువంటి ప్రతి పనికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. గనక మంచి నువ్వు చేసినట్లయితే ఆయన నీకు మంచి ప్రతిఫలమును ఇవ్వబోతూ ఉన్నాడు. చూడండి, నీవు కన్నులార చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. నీవు కన్నులార చూస్తూ ఉండగా నిన్ను నిందించిన వారు, నిన్ను అవమానించిన వారు, నిన్ను కృంగదీసిన వారు, నిన్ను బాధ పెట్టి శ్రమ పెట్టినటువంటి వారికి దేవుడు ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. గనుక దేవుని బిడ్డగా ఉండి దేవునికి మా దేవుని సంతోషించేటటువంటి దేవుడు నీ పట్ల సంతోషపడే రీతిగా నీ ప్రవర్తన ఉన్నట్లయితే ఆయన చెప్పుచున్నటువంటి మాట ఆనందించుడి. ఈరోజు దేవుడు నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదమును కలుగజేసి మేలు నుంచి తృప్తిపరచి నిండారుగా మిమ్మల్ని ఆనందింపజేయునుగాక. ఆమేన్.